పాటు గురుగులు కొన్ని అలా ఎదిగిపోయాయంట. గోధుమ ఎలా ఎదుగుతున్నదో గురుగు కూడా సంఘములో అలాగే ఎదిగిపోతున్నది. ఒక రక్షణ పొందినటువంటి బిడ్డ ఎలా దేవుని సన్నిధిలో ఎదుగుతున్నదో, ఒక మారు మనసు పొందినటువంటి బిడ్డ దేవుని సన్నిధిలో ఎలా ఎదుగుతూ ఉన్నదో, ఇదిగో ఈ గురుగు మారు మనసు లేనటువంటి, రక్షణ లేనటువంటి ఈ గురుగు అంటుంది. ఈ గురుగు కూడా ఇదిగో చూసావా, దేవుడు నన్ను ఎలా దీవించాడో, దేవుడు నన్ను ఎలా ఆశీర్వదించాడో, నేను ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాను, నేను ఎంత బాగుంటున్నాను అని చెప్పేశాను. ఓ తెగ ముచ్చట పడిపోతుంది ఈ గురుగు. అరే నేను పాట పాడేస్తున్నాను, నేను ప్రార్థన చేసేస్తున్నాను, నేను ఆరాధన చేసేస్తున్నాను. అవును అవును, గోధుమలతో పాటు ఆరాధన చేసేటువంటి కొన్ని గురుగులు, గోధుమలతో పాటు ప్రార్థన చేసేటువంటి కొన్ని గురుగులు, అక్కడ గోధుమలతో పాటు కొన్ని పాటలు పాడేటువంటి గురుగులు కలిసి పాడేస్తున్నారు, కలిసి వినేస్తున్నారు వాక్యం, కలిసి ఆరాధించేస్తున్నారు, ఓ కలిసి సువార్త చేసేస్తున్నారు. వీళ్ళకేం అర్థం కావట్లేదు. ఇదిగో ఇప్పుడు అర్థమైంది, ఇదేంటిది, ఇది గురుగా, ఇది గోధుమ అనుకున్నానే, ఇది గోధుమ అనుకున్నాను, ఇదేంటి గురుగు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎలా ఎదిగింది? ఇప్పుడు వరకు ఈ దీంతో పాటు సమానంగా ఎదుగుతూ ఉంటే, అమ్మో నేను ఇల్లు కట్టేసుకున్నాను, అమ్మో నేను స్థలం కొనేసుకున్నాను, నేను పొలం కొనేసుకున్నాను, నాకు ఉద్యోగం వచ్చేసింది, నాకు పెళ్ళి అయిపోయింది, నాకు పిల్లలు పుట్టేశారు. అయితే ఏంటి? రక్షణ లేని ఇల్లు, రక్షణ లేని పెళ్ళి, రక్షణ లేని పిల్లలు, మారు మనసు లేని పెళ్ళి, మారు మనసు లేని పిల్లలు, మారు మనసు లేనటువంటి ఇల్లు, ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావు? గోధుమలతో పాటు గురుగులు కూడా ఎదిగిపోతుంటే, ఆ పర్వాలేదు నేనే బాగానే ఉన్నాను, నాకు అంతా బాగానే ఉందని చెప్పేసి నీ రాత్రి అనుకుంటున్నావేమో. ఇదిగో బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో అంటున్నాడు ఏమని, ఇదిగో మారు మనసుకు తగిలిన ఫలములు మీరు ఫలించాలి. అబ్రహాము